కూడా తక్కువ, ఎక్కువ కూడా పెద్ద ఏం కాదు. ఫార్మల్గా నడిపియాలా. మన పెద్ద గౌరీశంకర్ గారు వచ్చారు, నా మిత్రుడు గౌరీశంకర్ గారు, నా అన్న, కాలేజీ నుంచి కూడా నాకు పరిచయం. గౌరీశంకర్ గారి గురించి మీకు తెలియాలంటే ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో ఆట పాట రచయిత, ఉద్యమాన్ని ముందుకు నడిపించడంలో తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర వహించాడు.
రే ముందుకు రండి రా, ముందుకు రండి.
దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్ర అధినేత కేసీఆర్ గుర్తించి బీసీ కమిషన్ మెంబర్గా తెలంగాణ సాహిత్య అకాడమీ చైర్మన్ కూడా అన్నకి ఇచ్చి ఉన్నారు.
ఒక్కో దాంట్లో ఒకళ్ళు కూర్చోండి, ఒక్కో దాంట్లో ఒకళ్ళు కూర్చోండి.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం మొత్తం భారతదేశ వ్యాప్తంగా అన్న, భారతదేశ వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది.
మాస్టర్ సింగాలు పిచ్చి బయట ఫోన్ చేయి, వస్తాను.
ఇవాళ ప్రముఖంగా ఉన్న బీసీ నాయకుల మాట్లాడము.
బయట బయట పెట్టుకో.
భారత జనాభాలో 50 నుంచి 60% ఉన్న పార్లమెంటు కాడ నుంచి న్యాయమూర్తుల వరకు ఎవ్వరు కూడా బీసీలు లేకపోవడం ఇవాళ ఒక స్పందన వచ్చింది. రాహుల్ గాంధీ మేము భారతదేశంలో కులగణన చేస్తామని చెప్పడం, మనందరి డిమాండ్ కూడా 1931లో కులగణన జరిగింది, ఇంతవరకు కులగణన జరగలేదు, కులగణన చేయండి, ఏ కులం ఏంది, ఎవడేంది, ఎక్కడేంది, ఇచ్చిన తర్వాత మాకు రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పేసి చేస్తున్నాం. చేస్తే ఈ ఆధిపత్య వర్గాలకు ఏడ మనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ కులగణన చేయడం కోసం పూనుకోలేదు. కానీ దీనికోసం ఒకే ఒక ఏజెండా నేను మొన్న చెప్పాను నెహ్రూ గారి జన్మదినం సార్లు కూడా, మనం ఒకటే ఒక ఏజెండా మీద పోవాలి. అదేంటంటే ఇలా ఆర్ కృష్ణయ్య కానీ తీన్మార్ మల్లన్న కానీ మనం ఈ రోజు మీడియాలో ఫాలో అవుతూనే ఉన్నారు. దాదాపు దేశంలో ఉన్న మా అడ్వకేట్స్, బీసీ అడ్వకేట్ కన్వెన్షన్ కూడా మన జరిగింది. దాదాపు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా జరుగుతూ వస్తుంది. ఇప్పుడు నేనైతే ఇది ఒక మహా ఉద్యమంలా వస్తుందని అనుకుంటున్నాం. అందరం కూడా మనం ఈ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకే ఒక ఏజెండా, ఈ రాష్ట్రంలో కులగణన చేయాలి, బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, బీసీలో వీళ్ళెంత, వాళ్ళెంత అని చేయాలి. అది పెద్ద సమస్య కాదు, అది పెద్ద ప్రభుత్వానికి వచ్చే ఆర్థిక ఇబ్బందులు కూడా ఏమీ లేవు. ఎందుకంటే ప్రభుత్వం చేతిలో యంత్రాంగం ఉన్నది. అందువల్ల అదే ఏజెండాతో మనం చేయాలని చెప్పేసి మనం ఇలా మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే ఇక్కడ మన ఈ సమావేశం కూడా అదే ఏజెండా తీసుకొని ఇక భవిష్యత్తులో జరిగే వాటిలో కూడా దాన్నే ఏజెండా తీసుకొని పనిచేయాలని చెప్పి కోరుతూ మన ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు కులగణన రిజర్వేషన్లు శాస్త్రీయ అవగాహన బుక్ రాశారు. అంతకుముందే మన గౌరీశంకర్ గారు అనేక పుస్తకాలు రాశారు, తెలంగాణ ఉద్యమంలో అనేక పుస్తకాలు రాశారు. మొన్ననే మా ఆట మాకు మా ఓటా మాకు హక్కు అని ఒక బుక్ రాశారు. నేను మొన్న కొన్ని మనోళ్ళకి ఇద్దామని చెప్పేసి ఆ కాపీలు కొన్ని అకాడ ఉంచుకున్నా. డాక్టర్లకి, ఖమ్మంపట్నం దాదాపు డాక్టర్లకి, టీచర్లకి, బహుజన ఉన్నోళ్ళందరూ కూడా ఆ పుస్తకం అందజేసిన. దాంట్లో క్లియర్గా మనకు ఎంత అన్యాయం జరుగుతుంది, ఏం జరుగుతుంది, అసలు ఎన్ని కులాలు లెక్కలు లేకుండా పోయిన విషయం అంతా ఉన్నది. అందువల్ల ఒక 10 నిమిషాల్లో ఈ ప్రోగ్రామ్ని మన ముఖ్య అతిథి ఈ ఆవిష్కరణ అయిన తర్వాత ముఖ్య అతిథి మాట్లాడతారు. ఈ ఆవిష్కరణ ముందు ఒక్కొక్క నిమిషం పెద్దలు ఆల్రెడీ వేదిక ఎక్కించారు కాబట్టి ఒక్కొక్క నిమిషాన్ని మాట్లాడవలసిన ముందుగా ఆర్జేసీ కృష్ణ ఒక నిమిషం మాట్లాడుతూ.